నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతిజిల్లా వెంకటగిరి పట్టణంలోని కట్టెల వీధిలో గల సాయిబాబా మందిరంలో సోమవారం 23వ వార్షికోత్సవం నిర్వహించారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్మహారాజ్ కి జై, సద్గురు శ్రీ సాయినాథుని శరత్బాబూజీకి జై అంటూ ఆలయంలో ప్రత్యేక భజనలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు సాయి పల్లకి పట్టణోత్సవం జరిగింది. మహిళలు సాయి పల్లకిని మోస్తూ పట్టణ పురవీధుల్లో సాయిబాబాను ఊరేగించారు. పట్టణంలోని బాబా భక్తులు అడుగడుగున మంగళ హారతులు పడుతూ స్వామి కీర్తనలు స్మరించారు. రాత్రి 7 గంటలకు హారతి, 7:30 బాబా ప్రసాదం భక్తులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఢిల్లీ బాబు, వైస్ చైర్మన్ ఉమామహేశ్వరి, ఆలయ నిర్వాహకులు, బాబా భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాయి బాబా, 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 సాయి బాబా.
కట్టెల వీధి సాయిబాబా మందిరం వార్షికోత్సవ ఆహ్వాన సంబరాల మహోత్సవానికి శుభ ఆహ్వానం పలుకుతుంది కట్టెల వీధి సాయిబాబా మందిరం. మరికొద్దిసేపట్లో శ్రీ సాయి పల్లకి ఉత్సవం మొదలవుతుంది. భక్తులందరూ కూడా మందిరం దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన. 7 గంటల వరకు శ్రీ సాయి పల్లకి ఉత్సవం 7 గంటల నుండి హారతి ప్రసాద వినియోగం కొనసాగుతుంది. భక్తులందరూ విచ్చేసి బాబా గురుదేవ్ మహారాజ్ की జై, సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ की జై, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబు జై బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే జై! బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే! సాయి బాబా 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 బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా బాబా సాయి బాబా సాయి బాబా బాబా సాయి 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 బాబా బాబా సాయి బాబా సాయి బాబా బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి Sai Baba, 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 సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, బాబా, సాయి బాబా, సాయి బాబా, బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయినాథ్ మహారాజ్ కే జై! బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే జై! బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే. పూజ్య గురుదేవులు సద్గురు శ్రీ సాయినాథులు శరత్ బాబూజీ కే. పూజ్య గురుదేవులు సద్గురు శ్రీ సాయినాథులు శరత్ బాబూజీ కే.
శరత్ బాబూజీ కి, బాబూజీ కి, బాబూజీ కి. సాయి బాబా, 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 సాయి బాబా.
బోలో సాయినాథ్ మహారాజ్ కి. బోలో సాయినాథ్.
Sai Baba Sai Baba Sai Baba Sai Baba. Sai Baba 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 Sai Baba. Sai Baba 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 Baba Sai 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 Baba.